మెంబర్షిప్ డ్రైవ్ మీద కూడా మేమందరం కూడా మాకు ఇచ్చినటువంటి టార్గెట్ని లెజిస్లేటివ్ పార్టీ తరఫు నుంచి పెద్ద ఎత్తున మెంబర్షిప్ డ్రైవ్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్న సంగతి కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎండోమెంట్ అంశంలో ఎండోమెంట్ భూములు కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి ఎండోమెంట్ భూములన్నీ కూడా అన్యాక్రాంతమవుతున్నటువంటి సంగతి, ఖచ్చితంగా ఎండోమెంట్ భూముల్ని మరి ఆక్రమణ జరగకుండా వాటిని కూడా మీరు ఈరోజు హైడ్రా పరిధిలోకి తీసుకొచ్చేసి మరి అన్నింటినీ కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి మరి ఆ భూములన్నీ కూడా వాపసు ఇప్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా వక్ఫ్ బోర్డు అంశంలో కూడా ఒక వర్గం తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నది. వక్ఫ్ బోర్డు అంశంలో ప్రజలకు వాస్తవాలు తెలియజేసి మరి దాని మీద అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా మరి ప్రభుత్వం మీద ఉన్నది. మేము కూడా ఈ అంశాన్ని మరి ఎల్బీ తరఫు నుంచి ఖచ్చితంగా ఈ వాస్తవాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకా ఎన్నో అంశాలు కూడా మేము ఇక్కడ ఈరోజు మాట్లాడడం జరిగింది. ప్రతి నెల ఎల్బీ మీటింగ్ జరుగుతుంది. మరి అన్ని అంశాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాన్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ మరి అదే మాదిరిగా ఈ ప్రభుత్వం ఏ ప్రామిసెస్ అయితే చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిందో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసే వరకు మరి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటాడి మరి వారి బిడలు వంచి ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.